అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది నన్ను వాట్సాప్లో అడుగుతున్న విషయం ఏంటంటే, అక్క అప్పులు ఎక్కువైపోయాయి అక్క, డబ్బులు కట్టలేకపోతున్నాము, ఆదాయం పెరగడం లేదు, వచ్చిన డబ్బులు ఖర్చు అయిపోతూనే ఉన్నాయి, అప్పు తీరుద్దాం అనుకుంటే ఆ డబ్బులు వేరే దానికి ఖర్చు అయిపోతున్నాయి అని చెప్తున్నారు. అలాంటి సమస్యల నుంచి బయటపడడానికే ఈరోజు ఒక అద్భుతమైన దీప పరిహారాన్ని మీతో షేర్ చేయబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన శ్రీ పంచమి పూజా నెట్స్లో అనేక రకాల పూజా సామాగ్రి అనేది అవైలబుల్ ఉన్నాయండి. అలాగే వినాయక చవితి పూజ కిట్ కూడా అవైలబుల్ ఉంది. మీలో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. All over India shipping available ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్గా ఉంటాయి. మీరు ఆర్డర్ చేసిన 2 డేస్కి నేను డిస్పాచ్ చేస్తాను. డిస్పాచ్ చేసిన 4 to 7 working డేస్లో మీకు అందుతుంది. అయితే ఏ కొరియర్ సర్వీస్ అంటే పోస్టల్ ద్వారా మీకు అందుతుంది. అందుకని మనకి తక్కువ షిప్పింగ్ ఛార్జ్ కూడా మనకి పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. యంత్రాలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, అన్ని రకాలు, ముఖ్యంగా పసుపు కుంకుమ అయితే నేనే స్వయంగా తయారు చేసిన కుంకుమ పసుపు అండి. కావాలంటే ఆర్డర్ చేయండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సాధారణంగా ప్రతి ఒక్కరూ వారి వారి జీవితంలో ఒక్కసారైనా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక సమయంలో అప్పు అనేది చేస్తూ ఉంటారు. అయితే అలా చేసిన అప్పు తీర్చాలన్న కోరిక ఉన్నా దానికి పరిష్కార మార్గం తెలియక అనేక రకాల ప్రయత్నాలు చేసినా అది తీరక కష్టపడుతుంటారు. అయితే మనం చేసే అప్పు చిన్నదైనా సరే పెద్దదైనా సరే అది తీరిపోవాలి అంటే మన యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే ముందు మన ఆదాయ రాబడి పెరగాలి. అప్పుడే ఏ ప్రయత్నం చేసినా సరే అది విజయవంతమయ్యి మన అప్పుల్ని తీర్చుకోగలుగుతాం. కొంతమంది ఒక అప్పు తీర్చడానికి ఇంకొక అప్పు చేస్తూ ఉంటారు. అది చాలా పెద్ద తప్పండి. అది మనల్ని అప్పుల ఊబిలోకి కూరుకుపోయేలా చేస్తుంది. అలా మన అప్పులు తీరి ఆదాయ మార్గాలు పెంచే ఒక దీప పరిహారం గురించే ఇప్పుడు నేను మీతో షేర్ చేయబోతున్నాను. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం, ఇలాంటి పరిహారాలతో పాటు మనం మానవ ప్రయత్నం కూడా తప్పనిసరిగా చేయాలి. ముందుగా పూజ గదిలోని ఒక పీటని కానీ, ఒక పీట లేకపోతే ఒక రెడ్ కలర్ క్లాత్ని కానీ పరచుకోండి. పూజ గదిలో నిత్య పూజ చేసుకోండి. ఆ తర్వాత అక్కడ మనం త్రికోణ ముగ్గు బియ్య పిండితో అనేది వేసుకోండి. అయితే నేను ఇప్పుడు ఆ దీపం ఏంటి, ఏ రోజుల్లో వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి, ఎలా వెలిగించాలి, కావాల్సిన వస్తువులు ఏంటి అని చెప్పి వీడియో చూపిస్తూ మీకు షేర్ చేస్తాను. మనం చేసే పూజలో దీపారాధనకు చాలా ప్రాముఖ్యత ఉందండి. మనం చేసే పూజ దీపం వెలిగిస్తేనే అది పరిపూర్ణమవుతుంది. అసలు దీపం వెలిగించకుండా పూజలే ఉండవు. కోరిన కోరికలు తీరడానికి, అలాగే మన కష్టాలు సమస్యలకు ఒక్కొక్క దీపారాధన వెలిగించి పూజలు చేయడం అనేది మనందరికీ ఉన్న సాధారణ అలవాటు. ఇప్పుడు దీనికి కూడా మనకి ఇలా బియ్య పిండితో త్రికోణం వేసుకున్న తర్వాత కళ్ళుప్పు అండి, కళ్ళుప్పుని అనేది తీసుకోవాలి. ఈ కళ్ళుప్పుని మనం ఈ యొక్క త్రికోణం లోపల పూర్తిగా అనేది పరవండి. అయితే మన అప్పులు బాధలు తీరి రుణ విముక్తులను చేసి ఆదాయం పెంచే అద్భుత దీప పరిహారమేనండి ఇది. ఇది కార్తవీర్యార్జుని యొక్క దీపం అన్నమాట. కార్తవీర్యార్జునుడు మనం పోగొట్టుకున్నవన్నీ తిరిగిస్తాడు. మనం జీవితంలో కోల్పోయిన సంపద అవ్వచ్చు, డబ్బులు అవ్వచ్చు, సుఖం అవ్వచ్చు, సంతోషం అవ్వచ్చు, వస్తువులు అవ్వచ్చు, అలాగే ఆస్తులు అవ్వచ్చు, ఏదైనా సరే మనం తిరిగి పొందేలా ఈ దీప పరిహారం మనకి ఉపయోగపడుతుంది. అయితే ఇది ఎప్పుడు చెయ్యాలి అంటే మంగళవారం కానీ ఆదివారం కానీ చెయ్యాలి. మిగిలిన రోజుల్లో ఈ దీపాన్ని వెలిగించకూడదు. ఈ దీపాన్ని ఏ సమయంలో వెలిగించాలి అంటే తెల్లవారుజాము నుండి, అంటే బ్రహ్మముహూర్త సమయం నుండి మధ్యాహ్నం 12 గంటల లోపల ఈ దీపాన్ని వెలిగించవచ్చు. అంటే మీరు నిత్య పూజ చేసేసుకొని అప్పుడు ఈ దీపాన్ని వెలిగించవచ్చు. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దీపం వెలుగుతున్నంతసేపు మనం ఏమీ తినకూడదు అనమాట. ముఖ్యంగా ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో వాళ్ళు అస్సలు ఏమీ తినకూడదు. దీపం వెలిగినంతసేపు, ఆ రోజంతా కాదు, దీపం వెలుగుతున్నంతసేపు. అలాగే ఎవరైతే దీపాన్ని వెలిగించి పూజ చేస్తారో, నేను చెప్పే ఎన్ని వారాలని చెప్పి అన్ని వారాలు కూడా వాళ్ళు మాత్రమే చెయ్యాలి. నాకు కుదరలేదు, మా వారి చేత వెలిగిస్తాను, మా పిల్లల చేత వెలిగిస్తాను, మా అమ్మ వెలిగిస్తుంది, మా అత్త వెలిగిస్తుంది అంటే కుదరదు. మీరు స్టార్ట్ చేస్తే మీరు మాత్రమే ఈ యొక్క దీప పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అయితే ఇలా ఎన్ని వారాలు చేయాలంటే 16 మంగళవారాలు కానీ 16 ఆదివారాలు కానీ. ఇప్పుడు ఆదివారాల్లో నాన్ వెజ్ తింటారు కాబట్టి కొంతమంది ఆ రోజు చేయకండి. ఒక మంగళవారాలు 16 మంగళవారాల్లో నాన్ వెజ్ చాలామంది తినరు కాబట్టి 16 మంగళవారాలు కానీ 16 ఆదివారాలు కానీ మీ యొక్క అనుకూలతను బట్టి ఈ 2 రోజులు తప్ప మిగతా ఏ రోజుల్లోనే మనం వెలిగించకూడదు. ఇక మూడు వైపులా పసుపు కుంకుమ అక్షింతలు వేసి పువ్వులు పెట్టానండి. ఇక్కడ ఓం కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రాన్ని మనం 3 సార్లు లోపల వైపు రాయాలి. ఇలా ఇయర్ బడ్తో బయట కనబాల్సిన అవసరం లేదు, మనం చదువుతూ రాస్తే మనకి సరిపోతుంది. అయితే ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు ముందుగా పూజ గదిని అది శుభ్రం చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని తలారా స్నానం చేసి అప్పుడు వెలిగించాలండి. ఇక తర్వాత ఇక్కడ 2 ప్రమిదలు తీసుకోవాలి. ఇవి వాడినవైనా పర్వాలేదు, కొత్తవైనా పర్వాలేదు. వాటికి కూడా గంధం కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోండి. ఇది చేస్తున్నంతసేపు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ 16 వారాలు నాకు ముగిసేటప్పటికి, ఈ దీప పరిహారం ముగిసేటప్పటికి నా సంకల్పం నెరవేరుతుంది. ఆ లోపలే నాకు మంచి ఒక పరిష్కార మార్గం ఆ కార్తవీర్యార్జునుడు నాకు చూపిస్తాడు అని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఇది చేయండి. ఇక మనకు కావాల్సినవి ఎరుపు అక్షింతలండి. ఈ ఎరుపు అక్షింతలకు బియ్యంలో కొంచెం కుంకుమ వేసి, అలాగే కొంచెం జవ్వాదు, పచ్చకర్పూరం, ఆవు నెయ్యి వేసి బాగా కలిపి ఉంచుకోండి. ప్రతి వారము ఇది చేయవలసి ఉంటుందండి. అంటే మీరు ఎన్ని మంగళవారాలు మొక్కుకుంటే. అయితే ఇప్పుడు నేను చెప్తాను, ఈ మనం వెలిగించిన ఈ ప్రమిద అనేది, ఆ ప్రమిదలు అనేవి మళ్ళీ వాడకూడదు. మళ్ళీ నెక్స్ట్ వాటికి మళ్ళీ కొత్త ప్రమిదలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇలా ఎరుపు అక్షంతలు వేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక ప్రమిద ఉంది కదా, దాన్ని దాని మీద పెట్టుకొని ఇందులో మీకు దొరికితే ఆవాల నూనె వేసుకోండి.
ఆవాల నూనె లేదు అనుకుంటే మీరు ఇక్కడ నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే నువ్వుల నూనె వేస్తున్నాను, మీకు ఆవాల నూనె దొరికినా అది కూడా వేసుకోవచ్చు. అయితే ఇందులోకి మనం వాడే ఒత్తులు కూడా మన ముఖ్యంగా వాడేవి ఎరుపు రంగు ఒత్తులు. ఈ ఎరుపు రంగు వత్తులను మాత్రమే దీనికి ఉపయోగించాలి. ఆల్రెడీ మన పూజా ఛానల్ ద్వారా చాలామంది ఎరుపు వత్తులు, పసుపు వత్తులు లక్ష్మీదేవి పూజా కిట్లో ఇచ్చాను. అలాగే అంతకుముందు అక్షయ తృతీయ పూజా కిట్లో మీకు ఇచ్చాను. ఉన్నవాళ్ళు ఇలా ఎరుపు రంగు వత్తులతో వెలిగించండి, లేదు అన్న వాళ్ళు బయట కొనుక్కొని తెచ్చి మాత్రం వెలిగించాలి. అయితే నేను ఇక్కడ చూపించేది ప్రతి ఒక్కటి డీటెయిల్గా చెప్తున్నానండి, ఎక్కడ ఏది మిస్ అవ్వకండి. మీరు వీడియో స్కిప్ చేశారంటే కొన్ని విషయాలు మిస్ అయిపోతారు, తర్వాత ప్రయోజనం లేదు అంటే మాత్రం నేనేమి చేయలేను. ఇక తర్వాత ఈ విధంగా పుష్పం అనేది అక్కడ పెట్టండి. అయితే ఈ దీపం మనం వెలిగించింది కనీసం ఒక గంట సేపు అయినా వెలగాలండి. ఏదో తూతూ మంత్రంగా కొంచెం ఆయిల్ వేసేసి వెలిగించకూడదు. కనీసం ఒక గంట సేపు అయినా దీపం వెలగాలి. ఆ వెలుగుతున్నంతసేపు మనం ఏమీ తినకూడదు. ఏదైనా కాఫీ ఏ టీయో తాగండి, అంతేగాని ఘన పదార్థాలు తినకండి. అయితే ఇలా దీపం వెలిగించిన తర్వాత మనం ఓం కార్త్యవీర్యార్జునాయ నమః అనే మంత్రాన్ని మీరు చదువుకుంటూ ఈ యొక్క దీపాన్ని వెలిగించండి. వీలైనప్పుడు మీరు వీలైనంతసేపు మీరు అలా మంత్రం చదువుకోండి. లేదు అంటే 21 సార్లు కానీ 108 సార్లు కానీ ఈ మంత్రాన్ని చదువుకోండి. ఇక తర్వాత దీపం కొండెక్కిన తర్వాత అవన్నీ తీసేసి ఎవరు తొక్కని చోట మొత్తం అన్ని చక్కగా తీసేసి ఎవరు తొక్కని చోట కానీ పారే నీటిలో కానీ వేసేయండి. మొత్తం దీప ప్రమిద సహా మళ్ళీ నెక్స్ట్ వారం మళ్ళీ ప్రమిద, అలాగే 2 ప్రమిదలు వేరేవి తీసుకోవాలి. అవి వాడినవైనా పర్లేదు, కొత్తవైనా పర్లేదు, అంతేగాని ఇవి మాత్రం పడేయాలన్నమాట. అయితే ఇప్పుడు నేను చెప్పే ఒక మంత్రం ఉంటుందండి. ఈ మంత్రాన్ని మీరు 1,00,008 సార్లు పఠించాలి. రోజులో పఠించేయగలమా అంటే కుదరదు. రోజుకి ఇన్నిసార్లు పఠించగలం అని చెప్పి ఈ యొక్క దీపం వెలిగించినప్పుడే కూర్చొని నేను ఇప్పుడు చెప్పే మంత్రాన్ని మీరు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఒక లెక్క అనేది పెట్టుకొని 1,00,008 సార్లు మీరు పఠించాలి. ఇలా పఠించడం వల్ల ఎన్ని రోజులైనా పర్వాలేదు, పఠించే లోపల మీకున్న సమస్య కోసం, ఏ సమస్య కోసమైతే ఈ దీపాన్ని వెలిగించారో దానికి తప్పకుండా పరిష్కారం అయితే దొరుకుతుంది. మీకు ఏదో ఒక రూపంలో ఏదో ఒక విధంగా పరిష్కార మార్గం అయితే మీకు దొరుకుతుంది. మీ అప్పుల బాధలు క్రమక్రమంగా తగ్గుముఖం పడతాయి. ఆ మంత్రం ఏంటంటే సుమందు సుమందు శ్రీ కార్త్యవీర్యార్జునాయ నమః. మళ్ళీ చెప్తున్నానండి, సుమందు సుమందు శ్రీ కార్త్యవీర్యార్జునాయ నమః. అదండి ఈ మంత్రం. 1,00,008 సార్లు మీరు ఈ 16 వారాలు పూర్తయ్యే లోపల మీరు ఆ మంత్రాన్ని పూర్తి చేసేయాలి. పఠించడం 1,00,008 బయటికి చదవాల్సిన అవసరం లేదు, మనసులోను కూడా మీరు చదువుకోవచ్చు. మీరు ఇలా ఎన్నిసార్లు రోజుకి చెప్పగలరు, ఒక ముందుగానే ఒక ప్రణాళిక లాగా రాసేసుకొని ఒక బుక్లో ఒక రోజు అయిన వెంటనే ఒక టిక్, అలాగా ఒక వారం అయిన వెంటనే ఒక లేదంటే ఒక రోజు అయిన వెంటనే టిక్ పెట్టుకుంటూ వెళ్ళండి. ఇలా మీరు చేస్తే తప్పకుండా మీ రుణ బాధలకు ఒక విమోచన మార్గం అనేది కనిపిస్తుంది. అప్పు లేనివాడు అపర కుబేరులండి. ఇది ఎంతమంది నమ్ముతారు? నేనైతే గట్టిగా నమ్ముతాను. మనం ఒక్కరికి అప్పు లేము అనుకుంటే హాయిగా నిద్రపడుతుంది. అదే ఒకరికి అప్పు ఉన్నామంటే ఎప్పుడు వస్తారు, ఎవరు వస్తారో, ఎవరు తలుపు కొడతారో, ఎవరు మనల్ని అవమానిస్తారో, లేదంటే బజారుకు వెళ్ళినప్పుడు అడుగుతారా, లేదంటే నలుగురు ఉన్నప్పుడు అడుగుతారా, ఏంటి మనం ఏదైనా పని చేసినా సరే కొంచెం పూజ అది చేసుకుంటే మా అప్పులు తీర్చరు కానీ మీరు పూజలు ఇవన్నీ చేసుకుంటారని ఎవరైనా అంటారేమో అని గుబులు గుబులుగా ఉంటుంది. అందుకని మీ యొక్క పరిహారాన్ని చేసుకొని తప్పకుండా మీ యొక్క అప్పుల సమస్యల నుంచి బయటపడండి. అలాగే పూజా సామాగ్రి కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మళ్ళీ మీకు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా.